ముదిరాజులను BC-D నుంచి BC-A గ్రూప్లోకి మార్చేందుకు పోరాడతామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పారు. మంచి లాయర్లను పెట్టి సుప్రీంకోర్టులో కేసు గెలిచేలా చూస్తామని హామీ ఇచ్చారు. నారాయణపేటలో నిర్వహించిన కాంగ్రెస్ జనజాతర సభలో పాల్గొని సీఎం ప్రసంగించారు. రాష్ట్రంలో పది శాతం జనాభా ఉన్న ముదిరాజులకు కేసీఆర్ ఒక్క టికెట్ కూడా ఇవ్వలేదన్నారు. రాష్ట్రంలో పదిహేను ఎంపీ సీట్లు గెలిపిస్తే ముదిరాజు బిడ్డను మంత్రిని చేస్తామని రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు.
కాయలు కాసే విధంగా కాంగ్రెస్ పార్టీ జెండాను మోసి పది సంవత్సరాలు కేసీఆర్ ఎన్ని కేసులు పెట్టినా, ఎంతమందిని జైలుకు పంపించినా, అవసరమైతే మీ ఊపిరి వదిలిండ్రు కానీ కాంగ్రెస్ పార్టీ జెండాను వదలలేదు. మీ భుజాలు కాయలు కాసే విధంగా ఇవాళ మహబూబ్ నగర్ పార్లమెంటు నియోజకవర్గంలో ఏడుకేడు అసెంబ్లీలు గెలిపించి ఏడు మందిని ఎమ్మెల్యేలు చేసిండ్రు. మిత్రులారా, మీరు మిత్రులారా, ఈ వేదిక మీద నుంచి తెలంగాణ రాష్ట్రానికి నేను చెప్పదలుచుకున్నా, అయ్యా ఇవాళ మీరు ఆలోచన చేయండి. మేము కాంట్రాక్టర్లకు, శ్రీమంతులకు, లేకపోతే జాగీర్దారులకు, జమీందారులకు టికెట్లు ఇయ్యలే. షాద్ నగర్ లో నేను టికెట్ ఇచ్చిన ఈర్లపల్లి శంకర్ ఒక రజక కుటుంబం నుంచి, సామాన్య కుటుంబం నుంచి మాట ఇచ్చినట్టుగానే ఈ రాష్ట్రంలో ముదిరాజులకు టికెట్ ఇవ్వని కేసీఆర్ అధికారంలో ఉండడానికి లేదని ముదిరాజు సోదరులందరూ కేసీఆర్ ని గోతి తీసి పాతి పెట్టి బొందలో పెట్టిండ్రు. మీకు శక్తి ఉంది, మీకు యుక్తి ఉంది, మీకు పట్టుదల ఉంది, మీకు పౌరుషం ఉంది, పోరాడే శక్తి మీకుంది. ఇదంతా సంఘటితమై మీరందరూ ఏకమై తెలంగాణ గడ్డ మీద కాంగ్రెస్ కు పద్నాలుగు సీట్లు ఇవ్వండి. మీ బిడ్డను పంద్రాగస్టు తిరిగే లోపల మంత్రిని చేసే బాధ్యత నేను తీసుకుంటా, మీకు మాట ఇస్తున్నా అని చెప్పి నేను ఈ వేదిక మీద నుంచి మీకు చెప్తున్నా మిత్రులారా.